నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని ఓ ప్రైవేటు పాఠశాలలో అధిక ఫీజు వసూలుపై విద్యార్థుల తల్లిదండ్రులు బుధవారం ఎంఈఓ రామారావుకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేశారు. ఎడపల్లి గ్రామానికి చెందిన మల్కయ్య తన ఇద్దరు పిల్లలను స్థానికంగా ఉన్న వాగ్దేవి పాఠశాలలో నర్సరీ నుండి 5వ తరగతి వరకు చదివించి స్కూల్ ఫీజు చెల్లించాడు. పై తరగతులు చదివించడానికి ఆర్థిక స్తోమత లేక ప్రభుత్వ పాఠశాలలో చదివిస్తానని టీసీ బోనోఫైడ్ ఇవ్వాలని కోరాడు. సదరు కరస్పాండెంట్ కరోనా కాలం నాటి ఫీజు 7,500 రూపాయలు చెల్లిస్తేనే టీసీ బోనోఫైడ్ ఇస్తానని తెలిపారు. దీనిపై ఎంఈఓ న్యాయం చేయాలని కోరారు. ఈ సందర్భంగా స్థానిక ఎంపీటీసీ షేక్ బాబా మాట్లాడుతూ వాగ్దేవి పాఠశాలపై విద్యాశాఖ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
Edapalli private school Vagdevi school యజమాని కాశీనాథ్ సార్ గారు వద్ద మన మల్కన్న, సారంపూర్ మల్కన్న పిల్లలు 1వ క్లాస్ నుంచి 5వ క్లాస్ వరకు వాళ్ళ దగ్గర చదివేయడం జరిగింది. ఇప్పుడు 6వ తరగతికి గవర్నమెంట్ స్కూల్లో వేస్తామని ఆయన చెప్పినప్పుడు సారు, కాశీనాథ్ సారు వాళ్ళకు టీసీ ఇవ్వకుండా ఆపివేసి 31,000 మీరు కట్టాలని చెప్పడం జరిగింది. వాళ్ళు డబ్బులు లేక బాధపడి ఎక్కడిక్కడ కొన్ని పైసలు జమ చేసుకుని వచ్చి నన్ను సంప్రదించారు. సంప్రదిస్తే నేను పోయి కాశీనాథ్ సార్ గారిని మాట్లాడి ఆయనకు దండం పెట్టి ఒక 16,000 ఆయన తీసుకొస్తే ఇంకొక 2,000 నేను కలిపి ఆయనకు కట్టడం జరిగింది. రేపు పొద్దుగాల వచ్చేసి టీసీలు కానీ మెమోలు కానీ వెళ్ళాలని చెప్పారు. రెండో రోజు వెళ్ళినప్పటికీ మళ్ళీ ఆయన ప్లేటు ఫిరాయించి మళ్ళా టీసీ కానీ అది ఇవ్వలేదు. కరోనా బిల్లు మీరు కట్టలేదు, మీ బిడ్డది కట్టారు, మీరు కొడుకుది కట్టలేదు, 7,500 మళ్ళీ కడితేనే నేను టీసీ ఇస్తాను, లేకుంటే ఇవ్వనని చెప్పడం జరిగింది. మళ్ళీ నేను ఎంత బతిలాడినా ఇవ్వకుండా మమ్మల్ని పంపించారు. ఇది కరెక్ట్ కాదు, ఈ టీసీలు ఇవ్వాలని మేము ఎంఈఓ గారిని కూడా ఒక ఉత్తరం పెట్టడం జరిగింది.